Hi friends, welcome back to Supraja's kitchen. నిన్నటి రోజునైతే మా అపార్ట్మెంట్లో ముగ్గుల కాంపిటీషన్ అయితే జరిగిందండి. అందులో చాలామంది పాల్గొన్నాము. చాలా మంచిగా చాలా చక్కగా వేశారు. సంక్రాంతి పండగ అనగానే మనకి థీమ్తో పాటు చుక్కల ముగ్గులు, ముగ్గులకి రంగులు, వాటితో పాటు గాలిపటాలు, చెరుకులు, భోగి మంటలు, అలాగే పాల పొంగు చేస్తారు కదా అది, అలాగే గంగిరెద్దులు, హరిదాసులు, ఇలా చాలా రకాలు ఉంటాయి కదా. కానీ ఇక్కడ మా కాంపిటీషన్లో అయితే చుక్కల ముగ్గులకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ చుక్కల ముగ్గు వేయాలి. చుక్కల ముగ్గు వేసిన తర్వాత టైం ఉంటే ఆ థీమ్కి రిలేటెడ్గా, సంక్రాంతికి రిలేటెడ్గా మనం చూపించవచ్చు అనమాట. అలాగే రైతులు కూడా మెయిన్ ఇంపార్టెంట్ సంక్రాంతి పండగకి, అంటే రైతులు బాగా సెలబ్రేట్ చేసుకునే పండుగని కూడా చెప్పచ్చు. అలాగే సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంకి వస్తారు కాబట్టి ఖచ్చితంగా సూర్యుడిని, గాలిపటాలని, అలాగే చెరుకుల్ని, గంగిరెద్దులను, హరిదాసులను అయితే వేయడం జరుగుతుంది కదా. సో అందులో భాగంగా ఇవాళ అయితే అదే నిన్నటి రోజున జరిగినటువంటి కాంపిటీషన్లో అయితే మేము, అలాగే మా ఫ్రెండ్స్, మా ఆంటీ వాళ్ళు అందరూ వేసినటువంటి ముగ్గులను అయితే నేను ఇక్కడ వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే పండగ దగ్గరలో ఉంది కదా, మీకు నచ్చిన డిజైన్ని మీరు కూడా మీ ఇంటి ముంగట వేసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా మంచిగా అయితే వేశారండి. ఇందులో ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఇది నాకు తెలిసిన ఆంటీ అయితే వేశారు, చాలా బాగా వేశారు. అలాగే ఇక్కడ మీరు నాతో పాటు ఒక్కొక్క ముగ్గుని చూడొచ్చు. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరు వేసినటువంటివి కూడా ఉన్నాయి. అలాగే నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది అన్నాను కదా, నేను వేసినటువంటి ముగ్గు అయితే ఇదేనండి. సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇక్కడ హరిదాసుతో సహా నేను అన్ని చుక్కలతోనే వేసానండి. హరిదాసు చుక్కలతో వేశాను, గంగిరెద్దును చుక్కలతోనే, అలాగే పాలు పొంగించడానికి కుండ ఉంటుంది అది కూడా చుక్కలతోనే, అన్నిటినీ చుక్కలతోనే వేసాను నేను. సో నాకైతే సెకండ్ ప్రైజ్ వచ్చింది. నాకు హెల్ప్ చేయడానికి నా ఫ్రెండ్ కూడా నాతో పాటు రంగులు వేయడం అయితే జరిగింది. ఒకరిని హెల్ప్ తీసుకోవచ్చు అని చెప్పారు. సో నేను నా ఫ్రెండ్ని అయితే తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.